కులమతాలకు అతీతంగా పేదల అభ్యున్నతి కోసం వంగవీటి మోహనరంగా చేసిన కృషి ఆదర్శనీయమని ఆయన కుమార్తె Asha Kiran అన్నారు. వంగవీటి మోహనరంగా మరణించి 37 ఏళ్లు అవుతున్న ప్రజలు ఇంకా ఆయనను గుర్తుపెట్టుకున్నారని చెప్పారు. రంగా వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు రాధారంగా మిత్రమండలిని మరింత బలోపేతం చేయనున్నట్లు ఆమె తెలిపారు. వంగవీటి మోహన్ రంగా ఆశయ సాధనే తన కర్తవ్యమని చెబుతున్నారు. రానున్న 3 ఏళ్లలో ఆధారంగా మిత్రమండలి ద్వారా ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఆమె పేర్కొన్నారు. వంగవీటి ఆశా కిరణ్తో మా ఎన్టీఆర్ జిల్లా special correspondent Kumar Chand face to face.
పాటు వంగవీటి మోహన్ రంగ తని వంగవీటి Asha Kiran అయితే ఉన్నారు. ఏదైతే రేపు డిసెంబర్ 26 జరగబోయేటువంటి రంగానాడు కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆవిడైతే మాత్రం ఇప్పుడే మీడియాతో మాట్లాడిన పరిస్థితి ఉంది. మనతో పాటు ఆవిడ ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, ఎలా అనిపిస్తుంది మీకు? అంటే రాధా రంగా మిత్ర మండలి మధ్య ఉన్నటువంటి గ్యాప్ను తొలగించేందుకు వస్తున్నానని చెప్పారు. ఎంతవరకు తొలగించగలిగారు మీరు అనుకున్నారు ఈరోజు ఈ గ్యాదరింగ్ చూసి?
ఇది ప్రారంభం మాత్రమేనండి. ఇంకా చాలా ఉంది నేను చేయాల్సింది. ప్రస్తుతం చాలామంది రాధారంగ మిత్రమండలాలు ఆల్రెడీ నాకు కాల్ చేశారు. కొంతమంది కలిశారు. కలవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో, అందరినీ కలవాలని నా కోరిక. నా టీమ్‌ని నేను స్ట్రెంథెన్ చేయాలనే నా కోరిక. దానికోసం మేము ఒక రోడ్ మ్యాప్ వేస్తున్నాము. సంక్రాంతి తర్వాత రాష్ట్రం చుట్టూతా తిరగటము, అందరినీ కలవటము, ఎక్కడికక్కడ ప్రాపర్‌గా ఆర్గనైజ్ చేయాలని చెప్పేది మా టార్గెట్. సో, అందరు నా తోడుగా ఉండి నన్ను నడిపిస్తారని, వాళ్ళని నేను నడిపిస్తానని నేను కోరుకుంటున్నాను.
మేడం, అయితే ప్రస్తుతం ఇరు రాష్ట్రాల మధ్యలో ఆడపడుచు అదేవిధంగా సోదరుల మధ్య అయితే గ్యాప్లు ఎక్కువ ఉన్నాయి, క్లాషెస్ పలు పార్టీల్లో పెద్ద పెద్ద వాళ్ళు. మీ మధ్య ఎటువంటిదే ఉంది? అంటే సహకారం ఉందా? మీ బ్రదర్ సహకారం ఉందా లేదా?
నాకు మా బ్రదర్ సహకారం ఉంది. మా ఫ్యామిలీ సహకారం ఉంది. వంగవీటి ఫ్యామిలీ మొత్తం అందరి సహకారం ఉందండి. ఎలాంటి క్లాషెస్ లేవు. ఉండవు గూడా. ఎందుకంటే మేమందరం కలిసి కట్టే పని చేస్తాము. మా మధ్య ఎలాంటి క్లాషెస్ లేవు. అది. ఆయన పొలిటికల్ వేలో ఉన్నారు. నేను సోషల్ కాజ్‌లో ఉన్నానది. అండ్ పొలిటికల్ డెసిషన్ ఏమన్నా ఉంటే తప్పకుండా నేను ఫ్యూచర్‌లో తీసుకున్నాను అంటే తప్పకుండా మీడియా మిత్రులను పిలుస్తాను. మీ అందరికీ తప్పకుండా చెప్తాను నేను.
ఫైనల్గా ఒక్క ప్రశ్న మేడం, అదేంటంటే ప్రస్తుతం సోషల్ మీడియాలో పలు పార్టీల్లోకి వస్తున్నారని, 2-3 పార్టీల్లో వస్తున్నారని చెప్పి బాగా ప్రచారం జరుగుతుంది. దీని మీద మీ కామెంట్ ఏంటి?
నేను ఏ పార్టీలోనూ జాయిన్ అవ్వట్లేదండి ప్రస్తుతానికి. నేను ఎలాంటి డెసిషన్ తీసుకోలేదు. డెసిషన్ తీసుకోవటానికి ఇంకా చాలా టైం ఉంది. నా ఫస్ట్ టార్గెట్ రాధారంగా మిత్రమండలి స్ట్రెంథెన్ చేయటం. ఆ తర్వాత ఎలాంటి పొలిటికల్ డెసిషన్స్ నేను తీసుకుంటాను అది.
Thank you. ఇది ఏదైతే తనకైతే మాత్రం ప్రస్తుతం ఏ రాజకీయ ఎంట్రీ లేదని, కేవలం తండ్రి ఆశయ సాధన కోసం అదేవిధంగా రాధారంగ మిత్రమండలిని స్ట్రెంగ్తనింగ్ చేయటం మాత్రమే తన ముఖ్యోద్దేశం అని చెప్తున్నారు. అదేవిధంగా డిసెంబర్ 20న జరగబోయేటువంటి విశాఖపట్నంలో జరగబోయేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని రాధారంగ మిత్రమండలి ద్వారా కూడా ఆవిడ పిలుపునిచ్చిన పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ ఆదిల్తో కుమార్ చంద్, వైకే న్యూస్, విజయవాడ నుంచి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.